పోస్ట్ ఏమిటి మమ్మీ కాలేజీ నాకు మాత్రం అలర్ట్ చేయరా చేస్తారే మొన్న పోలీసు రిపోర్టు ఇవాళ కాలేజీ నుంచి రిపోర్ట్ ఏమిటి ఇదంతా అదంతా అబద్ధం మమ్మీ వాళ్లే అల్లర్ చేసి నా మీద కంప్లైంట్ ఇచ్చారు నేను ఎంత చెప్పిన ప్రిన్సిపల్ నమ్మలేదు ఒకసారి వెళ్ళి మీ పెద్దక్కని తీసుకురా మాట్లాడాలి అన్నారు అదేవరే అదే నాకు అర్థం కాలేదు మమ్మీ మా శోభ నేను కబల పిల్లల వండి నాకు వేరే అక్కయ్య లేరు అని చెప్పాను ఎంత చెప్పినా నమ్మదే విషయం ఏమిటంటే మా ప్రిన్సిపల్ ఒకసారి నిన్ను నాతో చూసి మా పెద్దక్కయ్య అనుకుందట అవును మమ్మీ మా కాలేజీలో అంతా ఇదే టాపిక్ నీ అందం గురించి నీ ఫిగర్ గురించి నీ ఫేస్ గురించి అవును మమ్మీ నీ ఫిగర్ ఎలా మెయింటైన్ చేస్తున్నావు దానికి రహస్యం ఉందిలే ఓ ఆ మర్చిపోయిన మమ్మీ వీడియో షాప్ లో రేఖ ఎక్సర్సైజ్ క్యాస్ట్ వచ్చింది రెంటికి తీసుకురానా మనకేం కరమే వెళ్ళి కొరుకురా ఓకే మమ్మీ వెళ్ళి వెళ్ళు మేకప్ చేసుకోవాలి వీళ్ళ అల్లరి చూస్తుంటే వీళ్ళకి పెళ్లిళ్ళు చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది మనకి ఇప్పుడేం వయసు అయిపోయిందని వాళ్ళకి పెళ్లిళ్ళు చేయటం మనకి వయసు అయిందని కాదు వాళ్ళకి వయసు వచ్చింది కదా వాళ్ళకి ఎప్పుడు పెళ్లిళ్ళు చేయాలో నాకు బాగా తెలుసు మీరేం చెప్పక్కర్లేదు అలాగే నీకు ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడే చేయి కానీ చేసేటప్పుడు మాత్రం ఒక్క విషయం మర్చిపోకు ఏమిటో అదే మన ఇద్దరు పిల్లల్లో ఒక దాన్ని నా మేనల్లుడికి ఇచ్చి పెళ్లి చేస్తే విడిపోయిన మన రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా అని ఇది నా అభిప్రాయమే కాదు మా అమ్మ ఆశ కూడాను ఓహో మీరొక కొడుకు ఆవిడొక తల్లి మీకో అభిప్రాయం ఆవిడకొక ఆశ మీ అభిప్రాయం మీద నమ్మకం ఆవిడ ఆశ మీద గౌరవం ఇరవై ఏళ్ల క్రితమే పోయాయి వాళ్ళు నా కూతుళ్ళు వాళ్ళ బ్రతుకులు మీరు ఆశించినట్టుండవు నేను కోరుకున్నట్టుంటాయి అర్థమైందా అర్థమైంది ఏదో చెబితే వింటావు కదా అనుకున్నాను వినవని కూడా నాకు తెలుసు ఆ ఇంట్లో తెలుసుకోవద్దు కాస్త జీడిపప్పు నెయ్యి వేసి వేడి వేడిగా అంత ఉప్మా తగలైవే అని గంట నుంచి మొత్తుకుంటున్నా మగానంటే గౌరవం ఏడిస్తాగా చల్లారేదాకా తిడుతూనే ఉంటారా తెచ్చి గంట సేపు తినండి అయినా అంత ముండి పట్టుదల నాకు తెలియకొడుతాను ఈడు వచ్చిన పిల్లలకి పెళ్లిళ్ళు చేద్దామంటే అప్పుడే తొందర ఏమిటో అంటుందా అర్థరం ఏమిటంటే వాళ్ళ పెళ్లిళ్ళు చేస్తే గారు వయసు ఎక్కడ బయటపడుతున్నారని భయం పిల్ల కావాలని పెళ్లి కూతురుగానే ఉండాలి ఆశ అవును నీ వయసు మీకంటే ఒకటి రెండేళ్ళు చిన్నదాన్ని మరి నిన్ను చేసిన తర్వాతే పెళ్లి చేసుకున్నాను అబ్బా ఏదో లెక్క కోసం అడిగితే ఈ లోపుగానే మొహం మార్చుకోలేదు నువ్వు పిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే తన కానకి గోడకి రంగులు పూసుకుంటూ ఉంటుంది మేనలు రెడీగా ఉన్నాయంటే అసలు పట్టించుకో మంచి కుర్రాడే అన్నారుగా మంచిగా కుర్రాడు బంగారం అందం సందం జబ్బ ఈ మేనమా పూలకే పైగా మా మంచి కరుకు మీద ఉన్నాడు అయితే కుర్రాడిని ఒకసారి కదిపి చూడకూడదు ఎవరు బాబు మీరు ఎవరు కావాలి మీకోసమే వచ్చాం అమ్మగారు చానా ఊరుకు అమ్మా అమ్మా ఇక్కడా కూతురమ్మ వేళ్ళు నోరు ఇట్టినా కొరకు లేదా మాయకురం అవునమ్మగారు అలాగా పాప ఏమైంది స్టమక్ అయింది స్టమ్మక్క అవునమ్మగారు కడుపు పెళ్లి చేసుకుంటా అన్ని మోసం చేశాడు ఎవరు మీ మనవనమ్మగారు నా మనవిడ ఆ మీ మనవుడ స్టమక్ చేశాడు పైగా నో మ్యారేజ్ మెరగంటాడు ఇప్పుడు ఆ స్టమక్ ఎలా పోతే మీరు చెప్పేది నిజమా మీ మనం ఉండే పిలిచి అడగండి నిజం అబద్ధం తేలిపోతుంది వెంకటేశ్వర చెప్పేది నిజమేనా ఏం ఈ మీదే మీద చెప్పాం ఎవరా ఈ అమ్మాయి నీకు తెలుసా అయితే వాడి చెప్పేది నిజమే అనమాట అబ్బే ఈ రోజుల్లో రామా అంటే భూత అయిపోయింది అమ్మమ్మ గుర్తునే సరదాగా అలా పుట్టుకున్నాను ఎవటో అది అలా అయిపోయింది గురుగారు అమ్మమ్మ గారు లోపలికి వెళ్ళారు సీపీ తెరకేరు కదా అబ్బే వాగిన ముట్టు చెబుతున్నలే గాని అది తీసుకుని మీదండి మిగతా విషయాలు నేను తర్వాత చేయ్ పట్టా నాకెందుకమ్మ వాళ్ళకి చేయ్ చేపరా దానికి తాళి కడితే నాకు అమ్ము ముగుద్దండి నువ్వెవరవయ్యా దాని మొగుడు అండి మీ మనవడ గారు ఏదో నాటకం ఆడమంటే ఆడేం గానీ నా పిల్లలు నేను ఎక్కడ త్యాగం చేయగలండి ఈ గొడవలన్నీ మాకే మా డబ్బులు మాకు ఇచ్చాను వెళ్ళిపోతాం నువ్వు ఈ ఊర్లో ఉన్నావిట్రా పెళ్లి చేసుకునే దత్తతకు వచ్చాడు ఏరా నీ పెళ్ళ ఏంటి అవునండి అది సరే కాని కత్తులు కర్ర పుచ్చుకొచ్చారు ఏమిట్రా గొడవ ఆ ఏం చెప్పమంటా మామయ్య ఇరవై ఏడేళ్లు ముడ్డి కిందకు వచ్చినాయి నా పెళ్ళి గురించి ఆలోచించదమ్మమ్మ బంగారం లాంటి సంబంధాలు వస్తున్నాయి కనీసం చూడ్డానికి కూడా రానివ్వడం లేదు వాళ్ళని ఇలాంటి నాటకాల నాడితే అమ్మ అర్థం చేసుకుని పెళ్లి చేస్తుందని ఏదో చిన్న ప్లాన్ నాకు మాత్రం లేదట నీకు పెళ్లి చేయాలని ఏదో మీ మేనమావ పెళ్ళాన్ని ఒప్పించి వాడిద్దరు కూతుళ్ళు ఎవరో ఒకరిని నువ్వు చేసుకుంటే ఎప్పుడో విడిపోయి నీ రెండు కుటుంబాలు మళ్ళీ నువ్వు ఒకటి చేస్తావని కదరా నా ఆశ అదే ఈ జన్మలో జరుగుదాము మీ అబ్బాయి అక్కడ ఏ రద్రయం కాదు పట్టి భద్రయే చాలా ఊరుకోవయ్యా అది నా మాట పండించేదట్ లేదమ్మా అందుకే వీణైనా తీసుకెళ్ళి దాని బుద్ధి చెప్పిస్తే కనీసం మనం అనుకున్నట్టు దారిలో కనీ బ్రహ్మాండమైన ఐడియా ఇంకా ఆలస్యం ఎందుకు మా అత్తయ్య పెద్ద గద్దర్థన విన్నాను నాకు లొంగుద్దాబ్బా ఒరే ఆ మాత్రం అత్త లొంగు తీసుకోలేని వాడివి దాని పూర్తిని ఎలా చేసుకుంటావురా ఇదిగో అమ్మమ్మ మరీ అలా తీసే నన్ను ఇంత రెచ్చగొట్టిన తర్వాత నేను ఊరుకుంటానా బాయా రెడీ జంబూక పుర రంధ్రాగ్రహారం అదేమిటి నన్ను ఈ ఊర్లో దిబ్బాడు ఏ బసపాయ్ బసపాయ్ బసపు ఆపు దీన్ని నక్క పక్కల పోవడం కూడా అంటారులేండి వెళ్ళండి బాబు ఓ చూడుకెళ్ళి బాబు తెల్లబట్లు సామే మమ్మల్ని కాపాడు బాబు మమ్మల్ని రక్షించండి బాబు అయ్యి బాబు అక్కడ ఆగండి ముందుకు రాకండి వెనకాల ఏం లేదు మిటయ్యా మీ తర్వాత చెప్తాను సార్ ముందు మా చీలా కాపాాలండి సార్ పాత బట్టలు ఇప్పించండి సార్ మేము కూడా ప్రజల్లోకి వస్తాం ముక్కు మొహం ఎరు వాళ్ళకి ఎవరిస్తారా బట్టలు సార్ జరలేండి ఇది ముక్కు ఇది మొహం ఇప్పుడు చూసారు కదా ఓ రెండు టవన్స్ ఇప్పించండి సార్ మాత్రం ఎలా ఇస్తారు ఇదేనన్నమాట మా అత్తగారిల్లు

ఇదేమిడత్తమ్మా మరదల్లో కాసేపు చూసుకొని తరమేస్తున్నావు నా ఉసురు నీకు తగులుద్ది ఇప్పుడు చెప్పండి ఎప్పుడో వదిలిపోయింది అనుకున్న పేడ మళ్ళీ ఎందుకు దాపరించింది పిలిపించారు ఇక్కడికి ఆయన అడిగితే ఆయన ఏం చెప్తాడత్తమ్మా పాపం నోటో నాలుగు లేని మనిషి నన్ను అడుగు నేను చెప్తాను నాకు పెళ్ళిడొచ్చి వచ్చి తేమటమంటుంది బయట సంబంధాలకు వెళ్తే పంపర పనాస పల్లలా పిటపెటలాడే ఇద్దరు మరదళ్లను పెట్టుకుని ఊరి మీద పడ్డ పెట్టని నన్ను అనుమానిస్తున్నారు ఇద్దరిని చూసి నచ్చిన దాన్ని వచ్చాను మీలాంటి నీతి జాతి లేని వాడికి నా కూతుళ్ళని కట్టబెట్టాల్సిన కర్మ నాకు పట్టలేదు నా కూతుళ్ళు యువరాణులు చిటిక వేశానంటే కళ్ళ కద్దుకుని నెత్తిన పెట్టుకునే కుర్రాళ్ళు కోటి మంది వస్తారు నా కూతుళ్ళ చెప్పులు మోసే అర్హత కూడా నీకు లేదు కొంచెం అందరూ నీకు ఏ రెక్కువంటే ఏంటో అనుకున్నాను కానీ నీకు గేర్ ఒక్కటే కాదు ఒళ్ళంతా గోరోజనం టెక్కువజనం కూడా ఉన్నాయి నేనే నీ కూతురు చెప్పును మోస్తాను లేక నువ్వే నా కను కడిగి ఆ నీళ్లు నెత్తిలు చల్లుకుంటావు ఆ చూద్దాం సైనేవా నిండి బయటకి దస ఏ ఎండే నువ్వు బయటికి వెళ్ళి ఒక్కటిచ్చానంటే కళ్ళ చూడు కళ్ళలోకి వెళ్ళిపోతుంది మనసులో అయోదే బా తప్పుకో బాబు ఆ చెయ్యి ఒక్కసారి పర్వాలేదివో మీరేందుకో ఇన్నాళ్ళకు మీ అత్తకు కరెక్ట్ అయిన అల్లుడి దొరికావు చాలా కష్టం ఎలా పడుతున్నా ఏంటో ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నానరా ఇక్కడ నువ్వు వచ్చావుగా నువ్వు కానీ